ఆ తరువాత రోజు ఉదయం విధి నిద్రలేస్తుంది. తను లేచి తనని తను చూసుకొని ఒక్కసారిగా భయపడుతుంది. తరువాత తనకి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి తను సిగ్గుపడుతుంది. విధికి తరువాత ఏదో గుర్తుకు వస్తుంది. తను వెంటనే అలర్ట్ అయ్యి తన్మయ్ని హగ్ చేసుకుని తన వీపు వెనకాల చూడబోతుంది. తన్మయ్ విధి తనని హగ్ చేసుకోగానే తన కళ్ళు తెరిచి విధిని కిస్ చేసి అంటాడు, అరే ఏమైంది ఈరోజు నా వైఫ్ ఉదయాన్నే ఇంత రొమాంటిక్ అయ్యింది, ఇంత ఉదయాన్నే నువ్వు నన్ను ఎందుకు హగ్ చేసుకున్నావని అంటాడు. తన్మయ్ ఒక్కసారిగా తనని పట్టుకుని కిస్ చేసే సరికి విధి ఫ్రీజ్ అవుతుంది. విధి తన్మయ్ మాటలు విని తనని తాను నార్మల్ చేసుకుంటూ అంటుంది, అది నేను నా బట్టలు తీసుకుంటున్నాను అని అంటుంది. తన్మయ్ విధిని ఇంకా టైట్గా హగ్ చేసుకుని అంటాడు, ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటాడు. తన్మయ్ మాటలు విని విధి ఒక్క క్షణం తను దొరికిపోయింది అని అనుకుంటుంది. తరువాత తనని తను నార్మల్ చేసుకొని అంటుంది, అవును నేను రొమాంటిక్ అవుతున్నాను, అయితే ఏమైంది, నేను నా భర్తతోనే కదా వేరేవారితో కాదు కదా అని అంటుంది. విధి మాటలు విని తన్మయ్ విధితో అంటాడు, నీకు అనిపిస్తుందా నేను నిన్ను ఇంకొకరి దగ్గరకి వచ్చేలా చేస్తానని? నీకు తెలీదు నేను నీకోసం ఎన్ని కోల్పోయానో, కేవలం నీ కోసమే. నీకు అనిపిస్తుందా దాని తర్వాత కూడా నేను నిన్ను ఇంకొకరికి సొంతం అవ్వనిస్తానా? తన్మయ్ మాటలు విని విధికి వింతగా అనిపిస్తుంది. తను తన్మయ్ నుండి తనని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. విధి అంటుంది, తన్మయ్ నన్ను వదులు అని. తన్మయ్ అంటాడు, సారీ వైఫీ, ఇప్పుడు నేను నిన్ను వదలను అని తన మనసులో అనుకుంటాడు. నువ్వు చాలా స్మార్ట్, నీకు నా మీద అనుమానం వచ్చింది కదా, కానీ ఏం పర్లేదు, నీకు ఎలాంటి ప్రూఫ్లు దొరకవు, నేను రుద్రసింగ్ రాథోడ్ అని ప్రూవ్ చేయడానికి నువ్వు నా బర్త్ మార్క్ చూడాలి అనుకున్నావ్ కదా, నేను ముందే నా బర్త్ మార్క్ రిమూవ్ చేశాను, ఇప్పుడు నువ్వు నన్ను ఎలా గుర్తుపడతావు, నేను నీకోసం నా గుర్తింపునే వదిలేశాను. ఇప్పుడు నేను నిన్ను ఒక్క అనుమానం వల్ల నా నుండి దూరంగా వెళ్ళనివ్వను అని తను లేచి బాత్రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళతాడు. హాల్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడే తన్మయ్ నానమ్మ తన్మయ్ ని బ్రేక్ ఫాస్ట్ చేయడానికి పిలుస్తుంది. తన్మయ్ కూడా బ్రేక్ ఫాస్ట్ చేయడానికి కూర్చుంటాడు డైనింగ్ టేబుల్ దగ్గర.
తన్మయ్ తల్లి, మిషిక, సత్యం ఇంకా ఇంట్లో వాళ్ళు కూర్చుని ఉంటారు. మిషిక తన్మయ్ని ఒంటరిగా చూసి అంటుంది, మరిది గారు మీరు ఒంటరిగా ఉన్నారు ఏంటి, నా తోటి కోడలు ఎక్కడా అని అంటుంది. తన్మయ్ అంటాడు, విధికి కొంచెం ఆరోగ్యం బాలేదు, తను నిద్రపోతుంది అని అంటాడు. మిషిక తన్మయ్తో సరదాగా అంటుంది, మీరు క్లియర్గా చెప్పొచ్చు కదా, మీరు తనని రాత్రి కొంచెం ఎక్కువే కష్టపెట్టారు అని. తన్మయ్ మిషిక మాటలు విని సైలెంట్ అయిపోతాడు. తను తన్మయ్ అయి ఉంటే తన వదినకి సమాధానం చెప్పేవాడు, కానీ తను రుద్ర, తను తన చెల్లెకి ఏం చెప్తాడు? తన్మయ్ సైలెంట్గా ఉండటం చూసి మిషిక అంటుంది, ఏమైంది మరిది గారు, మీకు నా మాటలు తప్పుగా అనిపించాయా అని. తన్మయ్ అంటాడు, అస్సలు కాదు, నేను ఆలోచిస్తున్నాను అన్నయ్య మిమ్మల్ని అంత ఈజీగా ఎలా వెళ్ళనిచ్చారు అని అంటాడు. తరువాత మిషిక సత్యం వైపు చూసి సైలెంట్గా తన బ్రేక్ ఫాస్ట్ చేస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ తనని చూసి నవ్వుకుంటారు. తరువాత తన్మయ్ రాథోడ్ ఇండస్ట్రీస్కి వెళ్లి తన పని స్టార్ట్ చేస్తాడు. అప్పుడే అక్కడికి శివాయ్ వస్తాడు. తన్మయ్ శివాయ్ని చూసి, ఏమైంది శివాయ్, నువ్వు ఏంటి ఇక్కడికి వచ్చావు ఇంత ఉదయాన్నే అని అంటాడు. శివాయ్ డోర్ క్లోజ్ చేసి తన్మయ్ ఎదురుగా వెళ్లి నిలబడి తనని మిస్టీరియస్ స్మైల్తో చూస్తూ అంటాడు, నాకు అనిపిస్తుంది మీరు టైం తీసుకొని ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోండి, ఎందుకంటే నేను కోరుకోవడం లేదు ఫ్యూచర్లో దీనివల్ల మా మమ్మ హర్ట్ అవ్వాలని. తన్మయ్ తన మాటలు విని ఒక్క క్షణం షాక్ అవుతాడు. తన్మయ్ అంటాడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావ్? శివాయ్ తన్మయ్ దగ్గరకి వెళతాడు. శివాయ్ తన్మయ్ కళ్లలో కళ్ళు పెట్టి చూస్తూ అంటాడు, నేను మీ కొడుకుని, నాకు బాగా తెలుసు మీరు రుద్రసింగ్ రాథోడ్ అని, మీరు తన్మయ్ సింఘానియాలా యాక్టింగ్ చేస్తున్నారు అని, అందుకే మీరు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోండి, నేను మీ నిజం మా అమ్మ ముందుకి రావాలి అని కోరుకోవడం లేదు. ఒకవేళ అమ్మ ముందుకు ఈ నిజం వస్తే, తనకి తెలిస్తే మీరు తన్మయ్ సింఘానియా కాదు రుద్ర సింగ్ రాథోడ్ అని తను తనని తాను ద్వేషిస్తుంది. ఎందుకంటే తన్మయ్ సింఘానియా ని మౌమ్ తన బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటుంది. ఆయన మౌమ్కి ప్రతి దుఃఖంలో ప్రతి బాధలో తనకి తోడు ఉన్నారు. అందుకే మౌమ్ ఆయన వెళ్ళిపోయారు అనే విషయం తెలిస్తే భరించలేదు డాడ్. ఒకవేళ తనకి తెలిస్తే తన వల్లే తన ఫ్రెండ్ చనిపోయాడని, తన భర్త కోసం తనని తాను చంపుకున్నాడు అని తెలిస్తే మమ్మా తట్టుకోలేదు డాడ్, తన మనస్సు విరిగపోతుంది. శివాయ్ మాటలు విని రుద్ర వెంటనే వెళ్లి తనని హగ్ చేసుకుని, thank you నన్ను గుర్తుపట్టినందుకు, thank you నన్ను క్షమించినందుకు, నేను ప్రామిస్ చేస్తున్నాను ఈ నిజం ఎవరి ముందుకి రాదు ప్రపంచం దృష్టిలో.
రుద్రసింగ్ రాథోడ్ చనిపోయాడు మరియు అలానే అంటాడు, నేను తన్మయ్ సింఘానియాని ఇదే ఐడెంటిటీతో అన్నీ సరిచేస్తాను, రేపే డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను, తరువాత నాకు ఈ మాస్క్ పెట్టుకునే అవసరం ఉండదు అని అంటాడు. శివాయ్ రుద్రని హగ్ చేసుకుని thank you mom ని ఇంత ప్రేమిస్తున్నందుకు అని అంటాడు. విధి నిద్రలేచేసరికి మధ్యాహ్నం అవుతుంది. తను లేచి టైం చూసి షాక్ అవుతుంది. విధి అంటుంది, తన్మయ్ ఇదంతా నీ వల్లే, నేను నిన్ను వదలను అని లేచి రెడీ అయి కిందకి వస్తుంది. విధి హాల్లోకి వెళ్లి చూస్తే అక్కడ తన్మయ్ నానమ్మ మరియు తన్మయ్ వాళ్ల అమ్మ కూర్చొని ఉంటారు. విధి వాళ్ల దగ్గరకి వెళుతుంది. కాని తనకు అర్థం కాదు తను ఏం మాట్లాడాలో. తన్మయ్ నానమ్మ విధిని చూసి తనతో అంటుంది, విధి నువ్వు లేచావా? సరే ముందు ఏదైనా తిను, ఉదయం నుంచి నువ్వు ఏం తినలేదు అని అంటుంది. తన్మయ్ వాళ్ల అమ్మ అంటుంది, ఆవిడ కోసం ఇక్కడ సర్వెంట్లు ఎవరూ లేరు, ఆవిడ ఎప్పుడు లేసిద్దా, ఎప్పుడు బ్రేక్ ఫాస్ట్ ఇద్దామా అని చూడటానికి. ఆవిడ మాటలు విని విధి అంటుంది, సోరీ అత్తయ్య, రేపటి నుండి ఇలా జరగదు. అప్పుడు ఆవిడ అంటుంది, నీకు ఎవరు చెప్పారు నేను నీకు అత్తయ్య అని? నేను నీకు ఏం అవ్వను, అర్థమైందా నీకు? నేను నిన్ను ద్వేషిస్తున్నాను, నాకు నీ ముఖం చూడటం కూడా ఇష్టం లేదు. ఏం మాయ చేశావో నా కొడుకు మీద, తను నీ వెనకాల పిచ్చి వాడిలా తిరుగుతున్నాడు అని అంటుంది. అప్పుడు తన్మయ్ నానమ్మ తన కోడలి మాటలు వినలేక ఆవిడ అంటుంది, ఇంకా ఆపు, నీకు తను కోడలిగా ఒప్పుకోవడం ఇష్టం లేకపోతే ఒప్పుకోకు అంతేగాని తనని అలా అవమానించే హక్కు నీకు ఎవరిచ్చారు? తన్మయ్ నానమ్మ విధితో అంటుంది, విధి నువ్వు ముందు వెళ్ళి ఏదైనా తిను, నేను నీకు ఇష్టమైన డిష్ చేయించాను అని అంటుంది. విధి డైనింగ్ టేబుల్ దగ్గరకి వెళ్ళి లంచ్ చేస్తుంది. తర్వాత తన్మయ్ నానమ్మతో అంటుంది, అమ్మమ్మ నేను ఆఫీస్కి వెళుతున్నాను, అలాగే హాస్పిటల్కి కూడా వెళ్ళాలి, నేను సాయంత్రం వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అని అంటుంది. అప్పుడు ఆవిడ విధి తల మీద చేయి పెట్టి, ఏం పర్లేదు నువ్వు ప్రశాంతంగా వెళ్ళిరా అని అంటుంది. విధి ఆవిడని చూసి స్మైల్ చేసి అక్కడి నుంచి వెళుతుంది. విధి తన ఆఫీస్కి వెళ్లి తన క్యాబిన్లో ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన డోర్ నాక్ అవుతుంది. విధి లోపలికి రమ్మని చెప్తుంది. అప్పుడే అమృత లోపలికి వచ్చి అంటుంది, హెలో లిటిల్ సిస్టర్, ఎలా ఉన్నావని అంటుంది. విధి తన తల పైకెత్తి అమృత వైపు చూస్తుంది. తనని చూడగానే విధి మూడ్ ఆఫ్ అవుతుంది. తను ఫేక్ స్మైల్ చేస్తూ అంటుంది, ఇంత దూరం కష్టపడి వచ్చినట్లు ఉన్నావ్, ఏదైనా పనుందా అని అంటుంది.
అమృత నవ్వుతూ విధి ముందు ఒక కార్డ్ పెడుతుంది. నేను నీకు నా పెళ్లి కార్డ్ ఇవ్వడానికి వచ్చాను. నేను కోరుకుంటున్నాను నువ్వు రేపే ఇంటికి రావాలని, ఎందుకంటే నువ్వు నా ప్రతి ఫంక్షన్లోనూ ఉండాలి. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఆ ఇంటికి పెద్ద కూతురివి. విధి ఆ కార్డ్ తీసుకుంటూ నువ్వు ఇంత ప్రేమగా పిలుస్తుంటే నేను రావాల్సిందేగా అని తన మనసులో అనుకుంటుంది. ఆ రిషబ్ మల్హోత్రా నిజం కూడా తెలుసుకోవాలి కదా అని అనుకుంటుంది. తరువాత అమృత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విధి ఆ కార్డ్ చూస్తూ తన కళ్ళు మూసుకొని కుర్చీలో కూర్చుంటుంది. అప్పుడే తనకి తన్మయ్ మరియు తన టచ్ గుర్తుకు వస్తుంది. తను వెంటనే తన కళ్ళు తెరుస్తుంది. విధి అంటుంది, నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది, నువ్వు తన్మయ్ కాదు, నీ ఫేస్ తన్మయ్ది, కానీ నువ్వు ఇంకెవరో. నేను నిన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాను? నువ్వు రుద్రవా లేక తన్మయ్వా? నువ్వు ఎవరు? నువ్వు ఎవరైనా కాని నేను ఈ నిజం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుసుకోవాలి. ఉదయం అయితే నువ్వు బతికిపోయావు, నేను చూస్తాను ఎప్పటి వరకు నువ్వు నాకు దొరకకుండా ఉంటావో. విధి సాయంత్రం ఇంటికి వెళుతుంది. తనకి హాల్లో అందరూ కనిపిస్తారు, కాని అక్కడ తన్మయ్ ఉండడు. తను అనుకుంటుంది తన్మయ్ రూంలో ఉన్నాడని. విధి రూంలోకి వెళ్ళి చూస్తే తన్మయ్ అక్కడ కూడా ఉండడు. విధి ఫ్రెష్ అయి కిందకి వచ్చి తన్మయ్ నానమ్మతో అంటుంది, అమ్మమ్మ మీరు తన్మయ్ని చూశారా అని అంటుంది. ఆవిడ ఏదైనా చెప్పేలోపే తన్మయ్ వాళ్ల అమ్మ అంటుంది, నీ సొంత భర్త గురించి నువ్వు పక్క వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నావ్, నువ్వు నాకు చెప్తావా నా కొడుకుతో ఏం అన్నావ్? తను నువ్వు ఇంటికి వచ్చిన రెండో రోజే ఇండియా వదిలి వెళ్ళాడు, చెప్పు నువ్వు నా కొడుకుతో ఏమన్నావ్? దాని వల్ల తను ఇక్కడ నుండి వెళ్లాల్సి వచ్చింది. నువ్వు ప్రపంచం ముందు ఎలా చూపిస్తావు అంటే నీకు నా కొడుకు అంటే అస్సలు ఇష్టం లేదని, మరి నువ్వు తనని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నీకు తను నీ దగ్గరకు రావడం, నిన్ను ముట్టుకోవడం ఇష్టం లేకపోతే తనని వదిలేయి, తనని వదిలేసి దూరంగా వెళ్ళిపో అని అంటుంది. విధి ఆవిడ మాటలు విని ఒక్కసారిగా అంటుంది, మీకు అనిపించడం లేదా మీరు కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నారు అని. తను నా భర్త, మా ఇద్దరి మధ్యలో ఏమున్నా అది మా పర్సనల్ విషయం. నాకు అనిపిస్తుంది మా ఇద్దరు విషయంలో మూడో వ్యక్తి మాట్లాడాల్సిన అవసరం లేదు. అందుకే మా ప్రైవేటు లైఫ్ గురించి అందరి ముందు మాట్లాడటం ఆపండి. నేను నా ప్రైవేటు మూమెంట్స్ నా భర్తతోనే షేర్ చేసుకుంటాను, ప్రపంచానికి చూపించాలి అనుకోవడం లేదు. మా ఇద్దరి మధ్య ఏముందో ఒకవేళ మీకు తెలుసుకోవాలి అని అంత ఆసక్తిగా ఉంటే మీరు డైరెక్ట్గా మా బెడ్రూంలోకి రండి, ప్రశాంతంగా చూడండి మేము ఏం చేస్తామో అని అంటుంది. విధి మాటలకి ఆవిడకి కోపం వచ్చి పెద్దగా అరుస్తూ అంటుంది, నువ్వు నా కొడుకుని ఎక్కడికి పంపించావో తెలీదు, పైగా నువ్వు నన్ను అవమానిస్తున్నావా అని అంటుంది. విధి అంటుంది, మిమ్మల్ని అవమానించడం లేదు, నేను మీకు చెప్తున్నాను, నా ప్రైవేట్ మూమెంట్స్ గురించి అందరి ముందు డిస్కస్ చేయొద్దు అని. నేను తనని ఎక్కడికి పంపించలేదు, తనే స్వయంగా వెళ్ళాడు. తనేం చిన్న పిల్లాడు కాదు, నేను ఏం చెప్తే అది చేయడానికి అని అంటుంది. అప్పుడే మిషిక అంటుంది, అత్తయ్య మీరు వదినతో అలా ఎలా మాట్లాడతారు? మిషిక మాటలకి తన్మయ్ తల్లి తనని కోపంగా చూస్తూ అంటుంది, హా నేను మరచిపోయాను, తను మీ అన్నయ్య భార్య కదా, నువ్వు తన సైడే ఉంటావ్, నువ్వు నీ వదిన మంచి గేమే ఆడారు, నువ్వు నా పెద్ద కొడుకు నీ మాయలో పదేశావు, నీ వదిన ఏమో నా చిన్న కొడుకుని తన మాయలో పడేసింది. నీ అన్నయ్య తనని ఒక రాత్రి వాడుకుని వదిలేశాడు, నువ్వు తనని నా కొడుకుకి అంటగట్టావు. ఒప్పుకోవాలి, రాథోడ్ ఫ్యామిలీ చాలా తెలివైన వాళ్ళు అని అంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.